అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున అందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచిన సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపుగా అరవై ఐదు లక్షల మంది వృద్ధులు, వికలాంగులు, వితంతులు వాళ్ళందరి యొక్క ఆశీర్వాదాలతో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆయనకు కూడా వాళ్ళందరి తరపున, మనందరి తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాలుగా మరి ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, చేసినటువంటి అభివృద్ధి అయితేనేమి ఈ రాష్ట్ర చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఒక అధ్యాయం. ఐదు సంవత్సరాల క్రితం దాదాపుగా మరి అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఎన్నికల ముందిచ్చినటువంటి మాటకు కట్టుబడి ప్రతి హామీని కూడా నిజం చేస్తూ మేనిఫెస్టోనే ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీతగా భావించి ప్రతి హామీని కూడా ఈరోజు నెరవేర్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది. అదేవిధంగా ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ తీసుకొచ్చి గవర్నెన్స్లోనే ఒక నూతన శకాన్ని చూపించినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆయన ఆశీస్సులతో కదిరి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా ఈరోజు అభివృద్ధి చేయగలిగినాం. దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు పైచిలుకు కేవలం ఒక కదిరి నియోజకవర్గంలోనే మరి ఈరోజు సంక్షేమానికి ఐదు సంవత్సరాల్లో ఖర్చు చేసినటువంటి చరిత్ర మనది. అదే స్థాయిలో మరో పదిహేను వందల కోట్ల పైచిలుకు ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు చేసినటువంటి చరిత్ర. గడిచిన ముప్పై సంవత్సరాల చరిత్రలో చేసిన అభివృద్ధికి ఎన్నో రెట్ల అభివృద్ధిని ఈ ఐదు సంవత్సరాల కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు కదిరి నియోజకవర్గంలో చేయగలిగినాం. ఎన్నడూ లేని విధంగా దాదాపుగా నూట ముప్పై ఈరోజు రోడ్డు వేసే రోడ్డు మార్గం రోడ్డు వేసే సౌకర్యం కల్పించగలిగినాం.
దశాబ్దాలుగా ఎదురు చూసిన బైపాస్ రోడ్డుని పూర్తి చేయగలిగినాం. హంద్రీనీవా కాలువని రెండు కాలువలు కూడా పూర్తి చేసి అన్ని మండలాలకు, ఐదు మండలాలకు కూడా నీళ్ళు ఇవ్వగలిగినాం. ప్రతి చెరువును కూడా నీళ్లతో నింపగలిగినాం. గడిచిన నాలుగు ఐదు సంవత్సరాలుగా కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి చెరువు కూడా నీళ్లతో కలకలలాడుతూ ఉంది ఈరోజు. మరి అదేవిధంగా మిగిలిపోయిన గాండ్లపెంట మండలానికి కూడా ఈరోజు హంద్రీనీవా లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయించగలిగినాం. సీజీ ప్రాజెక్టుకు కూడా ఈరోజు శాశ్వతంగా నీళ్లతో ఇబ్బంది లేకుండా హంద్రీనీవా నీళ్ళని మళ్లించగలుగుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో చేసినటువంటి ఒక ఒక చరిత్ర. అదేవిధంగా కదిరి మున్సిపాలిటీకి సంబంధించి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం జరిగింది అంటే గర్వంగా చెప్తా ఉన్నాం, కేవలం ఈ ఐదు సంవత్సరాల్లోనే మేము చేయగలిగినాం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో. ఆఖరికి మా వెనక ఉన్న కౌన్సిల్ భవనం దగ్గర నుంచి ఈరోజు నాలుగు అర్బన్ పిహెచ్సిలు కానీ, ఒక ఏరియా హాస్పిటల్ కానీ, మరి ఒక చరిత్ర ఇది. ఆరు వేల మందికి ఈరోజు ఈ నియోజకవర్గంలో కేవలం ఈ మున్సిపాలిటీలోనే పట్టాలు ఇవ్వగలిగినాం. పట్టాలు ఇవ్వడం కాదు, అందులో నాలుగు వేల మంది పైచీలకి ఈరోజు మూడు లేఅవుట్లలో ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. మరో నాలుగు లేఅవుట్లలో ఇప్పటికే స్థలాలన్నీ కూడా సేకరించి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఆరు వేల మందికి కేవలం ఒక్క మున్సిపల్ పరిధిలోనే మనం చేయగలిగినాం. అదేవిధంగా మున్సిపల్ పరిధిలో ఉన్న బైపాస్ రోడ్డు కానీ, కాలేజ్ సర్కిల్ రోడ్డు కానీ ఇవన్నీ వైడనింగ్ చేయగలిగినాం. అంతర్గతంగా రోడ్లన్నీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు యువతనంతా కూడా నాయకులుగా తీర్చిదిద్దగలిగినాం. రాబోయే ముప్పై సంవత్సరాలు కూడా కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి కావలసినటువంటి శక్తిని ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇవ్వగలిగినందుకు నిజంగానే చాలా గర్వంగా ఉంది. రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చూపినటువంటి బాటలో నడుస్తూ ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని మరింత ముందుకు తీసుకుపోవడానికి అందరూ కూడా ఆయన్ను ఆశీర్వదించాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సిద్ధారెడ్డి గారి నాయకత్వం, సిద్ధారెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
జై జగన్, జై జగన్.